హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు నేను చెప్పబోయే దేశంలో కోట్ల జనాభా లేకపోయినప్పటికీ ప్రపంచం అంతా కూడా ఆ దేశాన్ని సెల్యూట్ చేస్తుంది. ఆ దేశానికి చాలా మంది శత్రువులు ఉన్నప్పటికీ యుద్ధానికి ఎవ్వరూ సాహసం చేయలేరు. టెక్నాలజీ పరంగా ప్రస్తుతం ఈ దేశం చాలా ముందంజలో ఉంది. వాయిస్ మెయిల్ టెక్నాలజీ మొట్టమొదటిసారిగా అందుబాటులోకి తెచ్చింది కూడా ఈ దేశమే. అతి ముఖ్యంగా జీసస్ క్రైస్ట్ జన్మించింది కూడా ఈ దేశంలోనే. ఈ దేశం మన భారతదేశాన్ని ప్రాణమిత్రులా చూస్తుంది. ఆ దేశం మరేదో కాదు, ప్రపంచంలోనే శక్తివంతమైన దేశాల్లో ఒకటైన ఇజ్రాయెల్. ఫ్రెండ్స్, ఈ రోజు ఈ వీడియోలో ఇజ్రాయెల్ కి సంబంధించినటువంటి ఇంట్రెస్టింగ్ అండ్ అమేజింగ్ ఫ్యాక్ట్స్ గురించి తెలుసుకోబోతున్నాం. సో వీడియో అనేది చాలా ఇంట్రెస్టింగ్ గా, ఇన్ఫర్మేటివ్ గా ఉండబోతుంది. సో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూసి నచ్చితే లైక్ చేసి ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం నా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుంటారని నేను ఆశిస్తున్నాను. ఇజ్రాయెల్ దేశ అఫీషియల్ పేరు స్టేట్ ఆఫ్ ఇజ్రాయెల్. ఈ దేశ జనాభా కేవలం 92 లక్షలు మాత్రమే ఉంటుంది. ఇందులో 94% ప్రజలు పట్టణాల్లో నివసిస్తే కేవలం 6% ప్రజలు మాత్రమే గ్రామాల్లో నివసించడానికి ఇష్టపడతారు. ఈ దేశానికి Lebanon, Jordan, Syria, Egypt, Gaza Strip లాంటి దేశాలు సరిహద్దులుగా ఉన్నాయి. ఇజ్రాయెల్ దేశ రాజధాని జెరూసలేం. ఇక్కడే జీసస్ క్రైస్ట్ జన్మించారు. ఈ దేశంలో ప్రాపర్టీస్ ప్రపంచంలోనే ఖరీదైనవిగా ఉంటాయి. గతంలో ఇజ్రాయెల్ దేశం అనేది అనేక బాధల్ని అనుభవించింది. మీకు తెలిసే ఉంటుంది, రెండవ ప్రపంచ యుద్ధ సమయంలో జర్మన్ డిక్టేటర్ హిట్లర్ సుమారు 20 లక్షల ఇజ్రాయెల్ ప్రజలైన యూదులను చంపేశాడు. అంతటి మరణ హోమం జరిగాక కోలుకోవడానికి ఏ దేశానికైనా చాలా సమయం పడుతుంది. కానీ ఇంతటి దుఃఖాన్ని చవిచూసినప్పటికీ ఇజ్రాయెల్ దేశం ఏ దేశం ముందు కూడా ఒక్క కన్నీటి చుక్కను కార్చలేదు. ఆశ్చర్యం ఏమిటంటే ఇజ్రాయెల్ ప్రజలు ఈ ఘటన గురించి మాట్లాడుకోవడం, ప్రస్తావించడం కానీ ఎప్పుడూ చేయలేదు. ఎందుకంటే ఈ దేశ ప్రజలు మాటలతో కాదు, చేతులతో సమాధానం చెప్తారు. ఇదే ఈ దేశానికి శక్తివంతమైన దేశంగా మార్చింది అని చెప్పాలి. ప్రస్తుతం ప్రపంచంలోని ఏ దేశం కూడా ఇజ్రాయెల్ తో యుద్ధం చేయడానికి సాహసం చేయదు. శత్రు దేశాలు ఇజ్రాయెల్ దేశ పవర్ ని చూసి ఎదిరించడానికి భయపడుతున్నాయి. నేడు అమెరికా లాంటి పెద్ద దేశం కూడా ఇజ్రాయెల్ సహాయం కోరుకుంటుందంటే ఈ దేశం ఎంత శక్తివంతమైందో మీరు అర్థం చేసుకోవచ్చు. ఇజ్రాయెల్ తమ దేశ డిఫెన్స్ కి ఎక్కువగా ఇంపార్టెన్స్ ఇస్తుంది. తమ బడ్జెట్ లో 84,000 కోట్లు కేవలం డిఫెన్స్ కోసమే కేటాయించింది. ప్రపంచంలోనే పవర్ఫుల్ ఆర్మీలో ఈ దేశం ఆర్మీ కూడా ఒకటి. ఈ దేశంలో స్పెషల్ గా పోలీసులకు కూడా ఆర్మీ ట్రైనింగ్ ఇస్తారు. ఈ దేశంలో security system most powerful and very accurate అని కూడా చెప్పాలి. ఇంకో ఇంట్రెస్టింగ్ విషయం ఏమిటంటే ఈ దేశంలో పురుషులతో పాటు మహిళలు కూడా ఆర్మీలో చేరి ఆ దేశానికి సేవలు అందిస్తారు. ఇజ్రాయెల్ దేశం ఎట్టి పరిస్థితుల్లో కూడా టెర్రరిజాన్ని అసలు సహించదు. ఈ దేశం యొక్క బలాన్ని జూన్ 1967లో జరిగిన ఒక సంఘటన ఆధారంగా అంచనా వేయొచ్చు. జూన్ 1967లో జోర్దాన్, సిరియా, ఈజిప్ట్, స్పిన్ 6 ముస్లిం దేశాలు ఒక్కసారిగా ఇజ్రాయెల్ పై దాడి చేశాయి. దీనికి ప్రతీకారంగా కేవలం 6 రోజుల్లోనే ఒకే ఒక ఇజ్రాయెల్ దేశం ఈ 6 దేశాలకు చుక్కలు చూపించింది. ఈ పరాజయాన్ని అరబ్ దేశాలు ఇంకా మర్చిపోలేదు. చరిత్రలో ఈ యుద్ధం 6 డేస్ వార్ గా మిగిలిపోయింది. ఇజ్రాయెల్ డిఫెన్స్ ఫోర్స్ ని IDF పేరుతో పిలుస్తారు. దీన్ని ప్రపంచంలోని one of the most strongest force గా పేర్కొంటారు. ఈ ఫోర్స్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే తమ దేశ పౌరుల్ని కాపాడడం. అది భూకంపం సంభవించినప్పుడు కావచ్చు, లేదంటే ఉగ్రవాదులు దాడి చేసినప్పుడు కూడా కావచ్చు. ఎలాంటి పరిస్థితులు అయినా కూడా ఆ దేశ రక్షణ, ఆ దేశ పౌరుల యొక్క రక్షణే తమ ధ్యేయంగా పనిచేస్తారు. ఇజ్రాయెల్ దేశ ఇంటెలిజెన్స్ ఏజెన్సీ చాలా పవర్ఫుల్ అని చెప్పాలి. ఈ దేశానికి అన్ని వైపులా శత్రువులు ఉన్నప్పటికీ ఈ దేశంపై ఏ దేశం కూడా యుద్ధం చేయడానికి సాహసించదు. దానికి మెయిన్ రీజన్ వచ్చేసి ఆ దేశం యొక్క ఇంటెలిజెన్స్ ఏజెన్సీ, దాని పేరు మొసాద్. ఎవరికైనా ఈ మొసాద్ కనుక టార్గెట్ చేసిందంటే వార్ వన్ సైడ్ అయిపోయినట్టే. దానికి బెస్ట్ ఎగ్జాంపుల్ 1972లో జరిగిన ఒలింపిక్ ఇన్సిడెంట్స్ లో, ఈ ఒలింపిక్స్ లో 12 మంది క్రీడాకారులు ఉగ్రవాదులు చంపేశారు. ఈ క్రీడా చరిత్రలో అత్యంత చీకటికర రోజు అనమాట ఈ రోజు. ఈ ఘటన తర్వాత ఇజ్రాయెల్ ప్రభుత్వం తమ ఇంటెలిజెన్స్ ఏజెన్సీ అయిన మొసాద్ కి ఫుల్ ఫ్రీడమ్ ఇచ్చింది. ఈ ఏజెన్సీ ఈ ఘటన కారకులైన ప్రతి ఉగ్రవాదిని వెతికి బయటకు తీసి లాగి చంపేసింది. ఇక ప్రపంచంలోనే శాటిలైట్ కలిగిన 9 దేశాల్లో ఇజ్రాయెల్ కూడా ఒకటి. శాటిలైట్ ను ఉపయోగించి ఇజ్రాయెల్ డ్రోన్లను నడుపుతారు. వీరి శాటిలైట్ సిస్టమ్ చాలా స్ట్రాంగ్ గా ఉంటుంది. ఇజ్రాయెల్ కేవలం మిలిటరీ ఫోర్స్ లోనే కాదు, టెక్నాలజీ పరంగా కూడా చాలా స్ట్రాంగ్ గా ఉంటుంది. షాకింగ్ విషయం ఏమిటంటే ఈ దేశంలో 95% ఇళ్లలో సోలార్ పవర్ ను ఉపయోగించి ఇంకా హోమ్ కంప్యూటర్స్ ని కూడా ఉపయోగించుకొని ఈ దేశం చాలా ముందుందని చెప్పాలి. మైక్రోసాఫ్ట్ కోసం మొదటి పేటెంట్ చిప్ ని తయారు చేసింది కూడా ఈ దేశమే. ప్రపంచంలోనే మొట్టమొదటి వాయిస్ మెయిల్ టెక్నాలజీ కూడా ఈ దేశం నుంచే కనుగొన్నారు. ఇజ్రాయెల్లో దాదాపు 3350 హైటెక్ కంపెనీలు ఉన్నాయి. ప్రపంచంలోనే సిలికాన్ వ్యాలీ తర్వాత అత్యధికంగా IT కంపెనీలు గల దేశం ఇజ్రాయెలే. ప్రపంచంలో మొట్టమొదటి యాంటీవైరస్ సాఫ్ట్వేర్ ఇజ్రాయెల్ దేశమే డెవలప్ చేసింది. అయితే ఇజ్రాయెల్ చాలా వరకు ఎడారి ప్రాంతమే కనిపిస్తుంది. అయినప్పటికీ ఈ దేశ వ్యవసాయ రంగం చాలా అడ్వాన్స్ లెవెల్ గా ఉంటుంది. ఈ దేశంలో చాలా వరకు నేల ఎడారిగా ఉన్నా కూడా సరైన వాతావరణంలో డ్రిప్ ఇరిగేషన్ ని ఉపయోగించుకుని వేల కొద్ది పువ్వులు, కూరగాయలను పండించి యూరప్ కి ఎక్స్పోర్ట్ చేస్తుంటుంది. అక్కడ చల్లటి వాతావరణానికి సముద్ర మట్టానికి దూరంగా ఉన్న 45 డిగ్రీ సెంటీగ్రేడ్ వద్ద ద్రాక్ష తోటల్ని అధికంగా పెంచుతారు. దాంతో ప్రపంచంలోనే వైన్ అత్యధికంగా ఎక్స్పోర్ట్ చేసే దేశాల్లో ఇజ్రాయెల్ కూడా ఒకటిగా ఉంది. ఇజ్రాయెల్ ప్రజలకి తినడం అన్నా తాగడం అన్నా చాలా ఇష్టం. కాఫీ మరియు కేఫ్లు చాలా ఎక్కువగా ఉంటాయి. వీళ్ళు లోకల్ కేఫ్ల ముందు స్టార్ బాక్స్ లాంటి కేఫ్లు కూడా నిలవలేకపోయాయి. ఇక్కడ ప్రజలు సూషి ఫుడ్ ని ఎక్కువగా ఇష్టపడుతుంటారు. నిజానికి ఇది ఒక జపనీస్ డిష్ అయినప్పటికీ అందరూ దీన్ని ఇష్టపడతారు. ఈ దేశంలో ప్రతి ఒక్కరూ చాలా ఫిట్ గా ఉంటారు. ఎంత తింటారో అంతకన్నా ఎక్కువగా ఎక్సర్సైజ్ కూడా చేస్తూ ఉంటారు. ఇంట్రెస్టింగ్ విషయం ఏమిటంటే అండర్ వెయిట్ మోడలింగ్ ని బ్యాన్ చేశారు. ఎందుకంటే జీరో ఫిగర్ రావడం కోసం ప్రతి ఒక్కరూ బరువు తగ్గాలి. అలా బరువు తగ్గే క్రమంలో లేనిపోని రోగాలకు గురవుతారు కాబట్టి వీళ్ళకు చూసి ప్రజలు కూడా ఇన్స్పైర్ అవుతారు. కాబట్టి చాలా ప్రజలు ఇలా అవ్వకుండా ఉండడం కోసం ఆ దేశ ప్రభుత్వం ఏం చేసిందంటే అండర్ వెయిట్ మోడలింగ్ ని బ్యాన్ చేసింది. ఇజ్రాయెల్ ప్రజలకి బుక్స్ చదవడం అంటే చాలా ఇష్టం. ఆ దేశంలోని ప్రతి సందులో మనకి లైబ్రరీ కనిపిస్తుంది. ఆ దేశ బస్ స్టాప్స్ నుంచి లైబ్రరీల వరకు అన్ని బుక్స్ మనకు ఫ్రీగా లభిస్తాయి. అంతేకాదు ఈ దేశంలో 18 సంవత్సరాల వరకు ఎడ్యుకేషన్ అనేది మొత్తం ఫ్రీ. ఇజ్రాయెల్ ని కంట్రీ ఆఫ్ మ్యూజియం అని పిలుస్తారు. ఎందుకంటే ప్రతి కిలోమీటర్ కు ఒక మ్యూజియం కనిపిస్తుంది. ఇంట్రెస్టింగ్ విషయం ఏమిటంటే ప్రపంచంలోనే 50 సంవత్సరాల క్రితం ఎన్ని చెట్లున్నాయి, ఇప్పుడు అంతకు డబుల్ గా ఉన్నటువంటి ఏకైక దేశం ఇజ్రాయెల్. ఇజ్రాయెల్లో అనేక ప్రత్యేకమైన చారిత్రాత్మకమైన ప్రదేశాలు ఉన్నాయి. ప్రపంచంలోనే అతి చిన్న ఎడారిలో ఒకటైన జూడియన్ ఎడారి ఇజ్రాయెల్లోనే ఉంది. అంతేకాదు 3000 సంవత్సరాల పురాతనమైన శ్మశానం జెరూసలేంలోని మౌంట్ ఆఫ్ పోలీస్ లో కూడా ఇజ్రాయెల్లోనే ఉంది. మీకు తెలిసే ఉంటుంది, ఇజ్రాయెల్ మన భారత్ కి ట్రూ ఫ్రెండ్. అవసరమైన ప్రతిసారి మన దేశానికి ఇజ్రాయెల్ అండగా నిలుస్తుంది. మన దేశానికి ఏదైనా సమస్య వస్తే ఇజ్రాయెల్ ఎప్పుడు కూడా వెనకాడదు. అంతేకాదు భారత్ వైపు కన్నెత్తి చూస్తే వారిని ధ్వంసం చేస్తానా అని వార్నింగ్ కూడా ఇచ్చింది. అదే విధంగా భారత్ కూడా ఇజ్రాయెల్ కి అంతే సపోర్ట్ గా నిలుస్తుంది. రీసెంట్ గా ఇజ్రాయెల్ పాలస్తీనా గొడవల్లో ఇజ్రాయెల్ కి అండగా భారత్ నిలిచింది. యుద్ధం చేయాల్సి వస్తే భారత్ కూడా ఇజ్రాయెల్ కి అనుకూలంగా యుద్ధం చేస్తాను అని ప్రకటించింది. ఇజ్రాయెల్ యొక్క కరెన్సీని ఇజ్రాయెల్ న్యూ సెకేల్ అని పిలుస్తారు. ఇది మనకు దాదాపుగా 23 రూపాయలతో సమానంగా ఉంటుంది. చూస్తున్నారు కదా, ఇదే ఇజ్రాయెల్ కి సంబంధించినటువంటి నేషనల్ ఫ్లాగ్. ఇది ఇజ్రాయెల్ కి సంబంధించినటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం నా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. Thanks for watching this video. Thank you all.